హలో! హాయ్ అండి. ఇదైతే శనివారం రోజు వీడియో అండి. ఇంకా నాకైతే అస్సలకి బాగాలేదండి ఒంట్లో. ఒకటే తలకాయ నొప్పి, తలంతా బరువుగా, అస్సలకి ఏ నీళ్ళు కంట్లోంచి నీళ్ళు ఒకటే తక్కువ, అంత నొప్పిగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా 5ంటికి అలారం అయితే పెట్టింది మా అమ్మాయి, తను లేచి చదువుకోవాలనేసి. ఇంకా అప్పటి నుంచి కాదు, రాత్రి ఏమో బాగాలేదు ఒంట్లో. ఇంకా అలా అనిపిస్తా పొద్దున్న 5ంటికి అలారం పెడితే లేవలేక లేచి మా అమ్మాయిని అయితే లేపానండి. ఇంకా మా అమ్మాయి ఏమో పనుకోలే అమ్మ ఇంకా కాసేపు అంటే, ఇంకా మళ్ళీ కొంచెం సేపు అయితే పనుకున్నా 5:30 వరకు. నేను మళ్ళీ 5:30 వరకు పనుకొని ఇంకా మళ్ళీ లేచి వంట చేయాలి కదా అనేసి లేచానండి. అసలు బాగాలేదండి, తలంతా ఎంతో బరువుగా ఉంది. ఇంకా పనుకుంటే పిల్లలకి బాక్స్ పెట్టాలి, అందులో ఇవాళ మా అమ్మాయికి ఎగ్జామ్ పెడతారని చెప్పింది. ఇంకా అలాగే లేచి నవరత్న తైలం ప్యాకెట్ ఉంటాయి కదండి, అవి అయితే 2 రాసుకున్నాను. ఇంకా రాసుకొని కొంచెం తల మసాజ్లా చేసుకున్నాను. అసలు తల అయితే మామూలుగా నొప్పి లేదండి, నాకు ఎప్పుడూ ఇలాంటి నొప్పి అయితే రాలేదు. ఇంకా 6 అయింది టైం అయితే. ఇంకా మా అమ్మాయి అయితే చదువుకుంటుంది. ఇంకా బాక్స్ వండాలి కదా, బాక్సులు పెట్టాలి, ఏదో ఒకటి తెద్దామనేసి కొట్టుకెళ్ళానండి. ఇంకా బంగాళదుంపలు తెచ్చాను, పెరుగు ప్యాకెట్ అలాగా బంగాళదుంప ఫ్రై చేద్దామని. నేనైతే టాబ్లెట్ తెచ్చుకున్నానండి తలకాయ నొప్పికి. ఇంకా ఇంతగా తలకాయ నొప్పి వస్తుంది, పని అయితే చేయలేము కదండి. ఇంకా టాబ్లెట్ వేసుకొని పని చేసుకుందామని అన్నట్టుగా టాబ్లెట్ అయితే వేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. ఒక పక్క పాలు పెట్టేశానండి, పాలు అన్నం పెట్టేశాను. టైం వచ్చి 7 అలా అవుతుందండి, పాదొక్కు 7 అలా అవుతుంది. కొంచెం జ్వరంలా కూడా అనిపిస్తుంది. టాబ్లెట్ వేసుకున్నా కొంచెం పర్వాలేదు నాకు. అయినా తల ఊగుతుంటే మాత్రం బరువుగా అనిపిస్తుంది, ఊగినట్టుగా, అదే తలలో నీళ్ళుంటే ఊగితే ఎలా అనిపించింది అలా అనిపిస్తుందండి. ఇంకా నేను కాఫీ తాగేసాను. మా అబ్బాయి అంతలోకి తను కూడా బయటకు వచ్చాడు.
आलू फ्राई कर डाली बावली, आलू फ्राई कर को खाना पकड़ खाना जान अच्छा नहीं है, सिर में दर्द आता है। अब नहीं रे, ठंडा अच्छा।
ఇక్కడ మా అబ్బాయి నాకు బాగాలేదు అని చెప్తుంటే, నాకు బాగాలేదమ్మా జ్వరం వచ్చిందేమో చూడు అంటున్నాడండి. ఇంకా మా అబ్బాయి రోజు అదే మాట చెప్తాడు. ఇంకా ఇంటికాడ నుంచి స్కూల్కి వెళ్ళేది కదా, అలాగే చెప్తా ఉంటాడండి. ఇక్కడ మా అమ్మాయి బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఆ బాక్సు అందులో వచ్చిందేనండి. ఇంకా అందులోంచి తీసుకెళ్తానంది. నిన్న కొంచెం పప్పు కూర ఏదో పోయిందని చెప్పింది. ఇంకా ఆ బాక్సులో తీసుకెళ్తుంది ఆ లంచ్ కవర్లో. ఇక్కడైతే తనకి ఎగ్జామ్ కదండి, ఇంకా తింటా కూడా చదువుకుంటుంది. పొద్దున 5ంటి కాడ నుంచి చదువుతుంది. వాళ్ళైతే ఎగ్జామ్ ఉందంట, దానికోసం అయితే.
ఈ ఎగ్జామ్ ఎందుకు అంటే ఇంకా ఈ ఎగ్జామ్ రాస్తేనంట ఏ సెక్షన్ బి సెక్షన్లో అలా వేస్తారంట. ఇంకా దానికోసం తనైతే చదువుతుంది. ఇంకా మేము తలుపు తీయగానే కుక్కలు చూసారు కదా అలా వస్తాయో, అన్నం ఏదో ఒకటి పెడతామనేసి వస్తూ ఉంటాయి అవి. నేనైతే ఈ మధ్యన పెట్టట్లేదండి, ఇంకా ఊరుకోవట్లేదని పెట్టట్లేదు. ఇక్కడ మా అబ్బాయికి చెప్పాను బస్ ఎక్కి అని, ఆ రోడ్డు మీదకి వెళ్తే బస్సు వచ్చేసిద్ది. కాకపోతే మా అమ్మాయి ఇంకా నేను వెళ్తూనే ఉంటాను ఎక్కియటానికి, ఎందుకంటే ఆయన రాకపోతే మా అమ్మాయి ఫోన్లు చేస్తూ ఉండిద్ది రాలేదనేసి. ఇంకా 10 నిమిషాలు అలా ముందే నుంచుంటాము. ఇంకా ఇక్కడైతే మా అబ్బాయికి పాలు కలిపిమన్నాడు.
प्रोग्राम इष्टम पर अभी अच्छा था। पातम पीनी पातम पानी पीतम पानी पीतम।
ఇంకా మా అబ్బాయి మాటలకైతే నాకు నవ్వు వస్తుందండి.
మా అబ్బాయికి టిఫిన్ వద్దంట. ఎందుకు వద్దు బావులు టిఫిను?
నాకా టెన్షన్ వచ్చిందనుకో మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాలా.
టెన్షన్ ఎందుకు? ఇప్పుడేగా చెప్పావు భయం లేదు నాకని.
వచ్చిద్ది టెన్షన్ వెళ్ళేటప్పుడు.
వెళ్ళేటప్పుడు టెన్షన్ వస్తుందంట, అందుకని వద్దా? ఆకలి లేదా?
ఆకలి ఉండదు టెన్షన్ ఉన్నప్పుడు.
అందుకనే పాలు ఇచ్చానండి, పాలు తాగుతానంటే ఇంకా ఏందో తినను అంటున్నాడు. 2 రోజుల నుంచి వెళ్తున్నాడు, ఇంకేం టెన్షన్ నాకు అర్థం అవట్లా. ఆటో రావటానికి ఇంకా టైం ఉందిలేండి, 8 అయింది, 5 నిమిషాలు తక్కువ. బాక్స్ పెట్టేశాను. పీ
చక్కెర తాగుతుంది.
చక్కెర నక్కువ, పంచదార అంట, పంచదార తాగకూడదు.
తొందరగా గాలి పీతే కూర్చొని
హడ్డాక అచ్చా హమ్మే అందరు వేసుకుని తాగుతారు అంటున్నాడు. మంచిది కాదు ఎముకలకి పంచదార.
తండ దగ్గర
పాలు చల్లారుద్దాం. టైం అయితే 10 అవుతుందండి. ఇంకా లేసాను, కాసేపు అడ్డం పడి లేసాను. నిద్రపోలేదు, ఏం లేదు. చూడండి కొంచెం లైట్గా అనిపిస్తున్నాయి అంతే. ఇంకా పని అయితే ఉంది, అక్కడక్కడే పెట్టేశాను. ముందు బ్రష్ చేసి ఏదో ఒకటి.
ఇంకా రాత్రి అయితే బాదం పప్పు నానబెట్టానండి అందరి కోసము. మా పిల్లలు ఈయన తినేశారు. ఇంకా నేనైతే ఇప్పుడు తింటున్నాను. ఇంకా ఇప్పుడే కదండి లేసాను, బ్రష్ చేసి ఇప్పుడు తింటున్నాను. పొద్దున్నే తినాల్సింది, ఇంకా ఇవాళ బాగాలేదు కాబట్టి ఇప్పుడు తింటున్నాను. ఇంకా బాదం పప్పు నానబెట్టిన నీళ్ళు అయితే ఎవరు తాగలేదు, పడేయటం ఎందుకు లేదు, నేను తాగుతున్నా మంచిది కదా అనేసి. ఇంకా ఆకలేస్తుంది. ఇంకా పొద్దున వీళ్ళ కోసం వండిన అన్నం ఉంటే ఇంకా వాళ్ళు బాక్సులు పెట్టినాక ఇంకా నేను కూడా తినేసాను బంగాళదుంప ఫ్రై చేసుకొని. ఇంకా అలా పనుకుంటే అవ్వదు కదండి, కొంచెం ఇల్లైనా సర్దుకోవాలి అన్నట్టుగా ఇంకా లేచి ఆ బల్లకాడైతే మొత్తం సర్దేస్తున్నాను. అలా పనుకుంటే అవ్వదు కదండి, పనులు అయితే చేసుకుంటూనే ఉండాలి. ఎంత బాగున్నా బాగోకపోయినా మనము తప్పదు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇంట్లో పనులు ఉంటాయి, అలా వదిలేయలేము కదండి. ఇంకా అంట్లయితే అన్నీ ఉన్నాయి, ఇంకా సర్దాల్సింది బట్టలు అయితే ఉన్నాయి.
6:30 అయిందండి టైము. మా అమ్మాయి వచ్చింది, కూర్చొని ఉంది. ఇంకా మా అబ్బాయి కూడా ఇటు పక్క.
హాయ్.
ఆతలా మ్యాగీ తిన్నాం, పిల్లలు కాఫీ తాగారు,
కాఫీ దాని.
పిల్లలు బూస్ట్ తాగారు, మేము కాఫీ తాగాం, వాళ్ళు మ్యాగీ తిన్నారు, తిరిగి కూర్చున్నారు. కాసేపు పనుకొని లేచానండి. బాయ్స్ అవద్దు నా బిరుకో మీరు బాగా సునాతే
కాసేపు
పనుకొని లేచాను.
ఇంకా చూసారు కదా మా ఆయన ఎలా అంటున్నారు, చేతులు ఆడుతున్నారు, ఇలా చూపించి ఎలా చెప్పాలా అని. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తాను కదా, మళ్ళీ ఇక్కడ గోల గోలగా ఉందని చెప్తున్నా. ఇలా తలకాయ ఊపుతున్నా కూడా అలా అనిపిస్తుందండి.
ఇలా ఇలా వస్తుంటే అనిపిస్తుంది, దేనివల్ల ఇలా ఒంగోలు లెగుస్తుంటే నొప్పి వస్తుంది. అంట్లు తోమి కూర చేయాలి, వంట చేయాలి, కానీ చాలా
అంట్లు తోమాల్సిన పని నాది గైస్. ఇప్పుడు మా అమ్మ నాకు చెప్పింది అంట్లు తోమమని.
లైట్ ఆపితే ఇప్పుడు తెల్లగా ఉంది. లైట్ ఆపితే అమ్మో.
मालूम मुझे, लेकिन ओवर करता है बहुत, इनके गोरा कल्ला कैसा था
అయ్యో.
అంట్లు లైట్ దాలో
मेरे काला मरिया तू काला मरिया।
అంట్లు చాలానే ఉన్నాయండి. తను ఒక్కటి తోమలేదు, నేనే నిదానంగా కూర్చొని తోమేస్తాను. తను చేయాలంటే కొంచెం బట్టలు అవి ఉన్నాయి మడతేసి, రేపు సెలవే కదా.
నేను నల్లగున్నానా తెల్లగున్నానా?
ఇప్పుడు చూపిద్దాం ఉండండి గైస్.
లైట్ కాలేదా?
నల్లగున్నానా తెల్లగున్నానా?
వాటిని ఇదిరా ఇదిరా
కామెంట్ చేయండి
గైస్. అదిగోండి ఆ లైట్ ఎఫెక్ట్ వాడి మీద పడుతుంది గైస్.
ఇంకా మా పిల్లలు గోల అంతేనే ఉంటేనే ఉండిద్దండి. ఇంకా అలాగే కాసేపు కూడా పడదు వాళ్ళిద్దరికి. ఇంకా అంట్లయితే తోమేశానండి. మా అమ్మాయి తోముతానంది కానీ నేనే వద్దులే, పొద్దున్నే 5ంటికి లేచింది పాపం తను కూడా, ఇంకా తనది తనకు సరిపోద్దిలే అన్నట్టుగా ఇంకా నేనే తోమేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. ఇంకా మా ఆయన అన్నారు, రేపేమి రెస్ట్ తీసుకో, ఆదివారమే కదా, రెస్ట్ తీసుకొని బయట నుంచి తెచ్చుకొని తినండి, ఇంకా టిఫిన్ బయట నుంచి సాంబార్ తెచ్చుకొని తినండి అని చెప్తున్నారు, రెస్ట్ తీసుకో అనేసి. ఆయన అలాగే అంటారు, కానీ మనకి చేసుకుంటూనే ఉంటాము. ఇక్కడైతే నేను ఇంకా సాయంత్రం బెండకాయ ఇగురు చేసానండి, అన్నం అయితే వండేసాను. ఇంకా ఇప్పుడు కొంచెం పర్వాలేదు నాకైతే. ఇవాళ వీడియో అంతేనండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా వీడియో నచ్చితే వచ్చిన లైక్ అని ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ చూపించిద్దండి. ప్లీజ్ లైక్ అనేది చేయండి. ఇంకా మీకు ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.